ఇప్పుడు మళ్ళీ రీపోస్ట్ మార్టం చేస్తున్నారు. చేసుకోండి, తప్పేం కాదు. అంటే నివేదికలు రాకముందే, సాంకేతిక పరమైనటువంటి నివేదికలు రాకముందే తప్పుడు వార్తలు, విషం చిమ్మేటువంటి వార్తలు వచ్చేయటం, జగన్ గారికి ఆపాదించేట్టు చేయటం. పరిటాల రవి గారి మృతి కూడా ఇలాగే జరిగింది. పరిటాల రవి గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యావు కదా, పరిటాల రవి గారి శ్రీమతి గారు మంత్రి కూడా అయింది కదా మీ మంత్రి మండలిలో, మరి ఎందుకు విచారణ చేయలేదు? పరిటాల రవి గారి చంపేసినటువంటి హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిలందరూ రకరకాల కారణాలతో చచ్చిపోయారని చెప్పని ఇవాళ నోటితో మాట్లాడే బదులు అది నోరా ఏమనాలి? పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరేం చేశారు? చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఊతపదంతో మాట్లాడేవారు కదా, ఏదో ఏదో చేయమని. ఏం మీరు మరి మీరేం చేయలే? ఎందుకు చేయలే ఆ పని? చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్నే పద్నాలుగు టు పంతొమ్మిది పరిటాల రవి గారి భార్య శ్రీమతి గారు కూడా నీకు నీ మంత్రి మండలిలో ఒక సభ్యురాలు, మీరు ముఖ్యమంత్రి. మరి పరిటాల రవి గారి ఇవాళ ఈ సొల్లు పురాణం ఈనాడులో రాయించుకునే బదులు మీరు ఎందుకు విచారణ చేయలేదు ఆ మరణాల మీద? అంటే మీకు చిత్తశుద్ధి ఉండదు, కేవలం ప్రత్యర్థుల్ని వాళ్ళ యొక్క యశస్సుని ఖననం చేయటం, వారి మీద విషం చిమ్మటం, వారి కీర్తి మీద బురద చిమ్మటం తప్పితే వాటి మీద ఉన్న శ్రద్ధ మీకు దేని మీద చిత్తశుద్ధి ఉండదు. ఇవాళ సాక్షాత్తు కడప ఎస్పీ గారు ఈనాడు ఆయనతో మాట్లాడారని చెప్పి వాళ్ళు రాశారు ఈనాడు వార్త. ఈనాడు ఎస్పీ గారు చెప్పారని చెప్పని ఈనాడు వాళ్ళు రాశారు. ఏం రాస్తారు చూడండి. వాచ్మెన్ రంగన్న, డ్రైవర్ నారాయణ. ఇప్పుడు దాంట్లో ఆయన ఏం చెప్పాడు? వివేక హత్య కేసులో సాక్షులు. ఆ సాక్షుల కింద చూడండి పేర్లు రాశారు ఈనాడు పేపర్ ఇది. Srinivas Reddy, Gangadhar Reddy, Abhishek Reddy, watchman Ranganna, driver Narayana Yadav. Narayana Yadav సాక్షి కాదనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నారు, రికార్డులు చెప్తున్నాయి. అలాగే కటికల శ్రీనివాసరెడ్డి సాక్షి కాదు, కానీ దీంట్లోనేమో శ్రీనివాసరెడ్డి సాక్షి కింద మీరు రాస్తారు, ఎస్పీ గారు చెప్పాడని రాస్తారు. శ్రీనివాసరెడ్డి అనే అతను సాక్షి అని ఎస్పీ గారు చెప్పాడని రాస్తారు.
అనుమానాస్పద రీతిలో చనిపోవడం వెనుక నిందితుల ప్రమేయంపై ఆరా తీస్తున్నామని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. వివేకా కేసులో కీలక సాక్షి రంగన్నమూర్తిపై అనేక అనుమానాలున్నాయి ఎస్పీ గారు చెప్పాడని. వాటిని నివృత్తి చేయడానికి దర్యాప్తు చేస్తున్నాం. అప్పటి వరకు చోటు చేసుకున్న సాక్షుల మృతిపై విచారణకు సిట్ ఏర్పాటు చేశాం. ఇంకే ఆన్లైన్లో పది మంది సీఐల్ని, ఎస్ఐల్ని, డిఎస్పీని ఆన్లైన్లో పెట్టామన్నారు. వైకాపా అధినేత జగన్ కారు డ్రైవర్ నారాయణమూర్తి పైన దృష్టి సారించాం. ఐపీఎస్ ఆఫీసరా నారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో చనిపోతే ఆయన మృతి మీద ఈయన వాళ్ళ దృష్టి సారించాడంట. ఈనాడుకు చెప్తా అంట. ఈనాడు వాడు రాశారు. మరి ఎస్పీ గారు చెప్పాడు నాకు తెలియదు, ఎస్పీ గారు చూసుకోండి మీరు చెప్పారా లేదో. నారాయణ గారు రెండోది, నారాయణ గారు సాక్షి కాదు, ఈ కేసులో సాక్షి కాదు. ఆయన ఎలా చనిపోయాడో మొత్తం ప్రపంచానికి తెలుసు, కడప అందరికీ తెలుసు, వాళ్ళ కుటుంబం అంతా తెలుసు. ఆయన మరణం ఆయన మరణం మీద కూడా దృష్టి సారించామని చెప్పి ఎస్పీ గారు చెప్తారు. వ్యవస్థను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎంత లోతుకి తీసుకెళ్తున్నారు? లోతు అంటే ఈ లోతు కాదు, భూమి లోపలికి పాతాళానికి తీసుకెళ్తున్నారు వ్యవస్థని. ఇవాళ నిరంతరం గన్మెన్ ఉన్నటువంటి రంగన్న గారు మృతి మీద కూడా మీకు అనుమానం, కేసు కడతారు, విచారణ చేస్తారు, పోస్ట్ మార్టం చేస్తారు, బాడీని అప్పు చెప్తారు, పాతి పెట్టే వరకు ఉంటారు, మళ్ళీ శవాన్ని బయటికి తీస్తారు, మళ్ళీ విచారణ. ఎవరు నిరికిద్దాం అనుకుంటున్నారు దీంట్లో? లేకపోతే ఎందుకు ఇదంతా? ఎవరు నిరికిస్తారు? ఎవరో ఒకళ్ళని మీకు ఆదేశాలు వచ్చినాయి, ఆదేశాలు వచ్చినాయి కాబట్టి వాటిని అమలు చేయటం ఎవరినో ఒక నిరికిస్తా కోసం తప్పితే నాకైతే వేరేగా కనపట్ల. ఇవాళ.